హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, సంపూర్ణ నీతి చంద్రిక ఐదు తంత్రాలు ఉన్నటువంటిది, పంచతంత్రం అని కూడా పిలుస్తాం. అందులో మొదటి తంత్రమైన మిత్రలాభం గురించి మీకు కథ సెకండరీ, అందులో ఆయా పాత్రలు తమతో తాము సంభాషించుకునేటప్పుడు చెప్పుకున్న పోలికలు, నీతి సూక్తులు ప్రైమరీగా నేను మీకు కొన్ని వీడియోలు మీతో పంచుకుంటూ వస్తున్నాను. ఆ వరుస వీడియోల మాలికలో ఇది మరొకటండి. ఇంతకుముందు దానిలో ఎట్టకేలకు లఘుపతనకుడనే కాకి హిరణ్యకుడనే ఎలుక స్నేహాన్ని సాధించుకుని రెండు కలిసి స్నేహంగా ఒకరి సంపాదించిన ఆహారం మరొక దానికి షేర్ పంచుకుంటూ ఎంతో ఆనందాన్ని అనుభవిస్తూ ఇలా రోజులు గడుస్తూ ఉండగా అక్కడికి ముగించానండి ముందటి వీడియో. ఇప్పుడు కొనసాగిస్తున్నాను. ఒక్కనాడు వాయసము మూషికమును చూసి, చెలికాడా, ఇక్కడ నాకు ఆహారము కష్టతర లభ్యముగానున్నది, కాబట్టి ఈ వనము విడిచి ఎక్కడికేని తగిన ఎడకు పోవలెనని యత్నపడి ఉన్నవాడను అనిన విని హిరణ్యకుడు ఇట్లనియే. ఇది ఇప్పుడు వాళ్ళు అనుకుంటూ ఉంటారు కదా, అదేదో మచ్చ ఏదో సంథింగ్ ఫ్రెండ్ అన్నట్లు ఇది కూడా ఈ వాయసము కాకి మూషికాన్ని చూసి, చిలికాడా, నా స్నేహితుడా, ఇక్కడ నాకు ఆహారము కష్టతర లభ్యముగా ఉన్నది. అలభ్యం అనలే, కష్టతర లభ్యముగా అంటే చాలా కష్టపడితే కానీ దొరకడం లేదు. ఆ మాటని బహుపద ధారయ సమాసం కష్టతర లభ్యముగానున్నది అని చెప్పి, కాబట్టి ఈ వనం విడిచి ఎక్కడికైనా వెళ్ళాలని ప్రయత్నపడి ఉన్నవాడను. I'm trying to do so, నేను అలా చెయ్యాలని అనుకుంటున్నాను అంటే విని హిరణ్యకుడు ఇట్లని. ఆ మాట విని హిరణ్యకుడు అన్నాడు, దంతములు కేశములు నఖములు నరులను స్థానభ్రంశమును పొందిరేని రాణింపరు. కాబట్టి మతిమంతుడి అర్థము తెలుసుకుని స్థానము మానవలెనను బుద్ధి మానుకోవలెను అనిన విని కాకి ఇట్లని. నేను ఇంకెక్కడికైనా వెళ్ళాలనుకుంటున్నాను అని కాకంటే అది విని మూషికం హిరణ్యకుడు ఇలా అన్నాడు, దంతములు, పన్ను ఊడిపోయింది అనుకోండి, పన్నులో నోటి లోపల ఉన్నంతసేపు దానికి రెండు పూట్ల బ్రష్ వేపల్లో పెట్టి దంతధావనాలు చేస్తాము, ఏది తిన్నా నోరు పుక్కిలిస్తాము, ఎందుకంటే అది నోటిలో ఉంది, ఉపయోగపడుతూ ఉంది, అన్నిటినీ నమిలి రుచిని తెలుసుకుంటూ తింటున్నాం. కానీ ఊడిందో మరుక్షణం దాన్ని డస్ట్బిన్లా వేస్తాం, చేత కూడా ముట్టుకోం. డాక్టరు ఒకవేళ పెరికితే పన్నుని వెంటనే డస్ట్బిన్లో పడేస్తాడు. అలాగా స్థానభ్రంశం పొందితే వాటి గౌరవం పోతుంది, రాణింపదు. ఏవేవి? దంతములు, కేశములు. ఇవి తల మీద ఉన్నంత కాలకు సమయం దానికి అత్తరు వాసనలు, అదేలేండి హెయిర్ ఆయిల్స్, సువాసనాభరితమైనవి, చక్కగా తలంటు స్నానాలు, షాంపూలు, పరిమళ ద్రవ్యాలు పెట్టి ఆ పైన పువ్వులు, బంగారపు నగలు ఎన్నింటితోనో అలంకరిస్తాం ఆ వెంట్రుకలని. అదే ఊడితే, అన్నంలో పడితే అన్నం తట్ట మొత్తం తీసుకుని వెళ్ళి డస్ట్బిన్లో పడేస్తాం. వెంట్రుక నేల రాలితే ఊడ్చి ఉండలు చుట్టి తీసి పడేస్తాం. తల మీద ఉన్నంతసేపు దాన్ని ఎంతో చక్కగా చూసుకుండే మనం అది ఊడి స్థానం భ్రంశం చెందిందంటే, ఊడిందంటే దాన్ని ఎత్తి అవతల పారేస్తాం. అలాగే నఖములు, గోళ్ళు చేతికి ఉన్నంతసేపు వాటిని చక్కగా అందంగా కత్తిరిస్తాం, రకరకాల రంగులు వేస్తాం. అదే ఊడితే లేదు మనమే కత్తిరిస్తే జాగ్రత్తగా ఒక పేపర్ మీద కత్తిరించి తీసుకొని వెళ్ళి డస్ట్బిన్లో పడేస్తాం. వేలి కొస నుండి కదిలి కత్తిరించబడిందంటే గోరు విలువ కోల్పోతుంది. ఈ మూడేగాక నరులును, ఉద్యోగం ఊడిందనుకోండి వాడు ఇంకెందుకు పనికిరానట్టే. స్థానభ్రంశము పొందితే, తన పొజిషన్ని కోల్పోతే అటువంటి నరుడు కూడా చాలా అగౌరవింపబడతాడు. స్థానభ్రంశము పొందిరేని రాణింపరు. అలా స్థానభ్రంశం పొందితే రాణింపరు. కాబట్టి మతిమంతుడి అర్థము తెలుసుకుని స్థానము మారవలెననే బుద్ధి మానుకోవలను. ఎందుకంటే ఫ్రెండ్ వెళ్ళిపోతున్నాడు కాబట్టి ఈ హిరణ్యకుడికి కొంత కష్టం, దుఃఖం. అందుకని ముందు వెంటనే మనసులో నుంచి ఏమొస్తుంది? అపోజ్ చేయడం వస్తుంది. కాబట్టి వ్యతిరేకిస్తున్నాడు. వ్యతిరేకిస్తూ దానికైనటువంటి పెద్దలు చెప్పిన సూక్తుల్ని, దంతములు, కేశములు, నఖములు, నరులు స్థానభ్రంశం పొందితే రాణింపరు. కాబట్టి ఆలోచన మానుకో. అది విని కాకి ఇట్లని, అది విని కాకి అన్నాడు. ఏమంటుందో చూడండి. చెలికాడా, నీవు చెప్పిన వచనము దుర్బల విషయము. గజములు, సింహములు సత్పురుషులను స్థానము విడిచి విచ్చలవిడిగా సంచరింతురు. కాకములు, మృగములు కాపురుషులను స్థానము మానజాలక వినాశము పొందుదురు అనిన విని హిరణ్యకుడిట్లనియే. రిటార్ట్ ఇచ్చాడు. రిటార్ట్ అంటే ఇవ్వాలనో ప్రతీకారమనో కాదు, అతడు చెప్పిన దానికి, స్నేహితుడు చెప్పిన దానికి ప్రత్యుత్తరం ఇచ్చాడు. దానికి వ్యతిరేకమైన విషయం కూడా జగత్తులో ఉన్నది. ఎందుకంటే జగత్తులో ఎప్పుడు ద్వంద్వాలు ఉంటాయి. ఒక విషయాన్ని ఎక్స్ ఉంటే దానికి వ్యతిరేకంగా వై కూడా ఉంటుంది. అలాగే కాబట్టి ఇదిగో ఈ నాలుగు స్థానభ్రంశం పొందితే రాణింపరు అని అంటే వెంటనే కాకంటుంది, ఇది దుర్బల విషయం, ఇది బలహీనుల విషయంలో. ఎందుకంటే గజములు, ఏనుగులు, సింహాలు, సత్పురుషులు, విద్యాగంధం ఉన్నటువంటి సత్పురుషులు ఎక్కడికి వెళ్ళినా రాణిస్తారు, గౌరవింపబడతారు. అలాగే గజం దాని యొక్క దేహ బలం రీత్యా, సింహం దాన్ని వేటాడే నైపుణ్యం రీత్యా, దాని శక్తి రీత్యా అవి ఎక్కడికి వెళ్ళినా, అందుకే ఎక్కడికైనా వెళ్తాయి, విచ్చలవిడిగా సంచరిస్తాయి. కాకములు, కాకులు, మృగములు, జింకలు, కాపురుషులు, మానసిక ధైర్యం లేని వాళ్ళు. కాబట్టి వీళ్ళు స్థానం విడిచిపెట్టకుండా ఎలాంటిది వచ్చినా ఇక్కడే ఉంటాము అనుకొని ఒక రకంగా ఆ విధంగా ఉండి నాశనం పొందుతారు. ఊరు మొత్తం మునిగిపోబోతుంది, అక్కడి నుంచి వెళ్ళిపో అంటే వెళ్ళిపోవాల్సిందే, తప్పదు. ఇది నేను పుట్టి పెరిగిన ఊరు, నా తాత తండ్రులు పెరిగిన ఊరు అని అంటే అది ధ్వంసం కాబోతుంది, వరదకో భూకంపానికో గురవ్వబోతోంది, కాబట్టి వెళ్ళిపోక తప్పదు. కాబట్టి స్థానాన్ని ఎప్పుడు మా స్థానాన్ని విడిచి మరో స్థానానికి నివాసం ఎప్పుడు వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళకూడదు అన్నది ఆయా కాలమాన పరిస్థితుల్ని బట్టి ఉంటుంది. కాబట్టి ఒకే సూత్రం, ఒకే నీతి అన్నిసార్లు పనికిరాదు. కాబట్టి అలా ఈ జింకలు, కాకులు, కాపురుషులు, సామర్థ్యం లేని వాళ్ళు ఆ స్థానాన్ని విడవజాలక నాశనం పొందుతారు. కాబట్టి గమనించుకోవాల్సింది అని విని హిరణ్యకుడు ఇట్లని. ఆ విధంగా అంటే హిరణ్యకుడు అన్నాడు, చెలికాడా ఇక్కడ మానుకుని ఎక్కడికి పోవలనని నీ యత్నము అనిన వాయసం ఇట్లని. అప్పుడు ఈ హిరణ్యకుడు ఎలుక, సరే ఓకే ఫ్రెండ్, నువ్వు అన్నదాన్ని నేను ఒప్పుకుంటాను, ఇంతకు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావు అంటే వాయసం ఇట్లని. కాకిట్లా అంది, ముందు చోటు చూచి పాదము మోపి కదా వెనుకటి పాదం ఎత్తవలెను, అట్లు స్థానాంతరము విచారించుకోక పూర్వస్థానము మానరాదు. కాబట్టి ముందు గంతవ్య స్థానము నిరూపించుకొనక ప్రయత్నపడిన వాడనుగాను విను. ఇంకో చోటికి వెళ్ళాలంటే ఒక పాదం అక్కడ మోపి వెనక పాదం లేపాలి. లేకపోతే ఇప్పుడు పై మెట్టు ఎక్కాలంటే ముందు మెట్టు మీద ఒక కాలు వేసి క్రింది మెట్టు మీద కాలు అప్పుడు లేపుతాం. అలా కాకుండా రెండు కాళ్ళు ఎత్తి ఒకేసారి జంప్ చేయం. అలా చేస్తే చిన్ని పిల్లలు చేస్తారు వాళ్ళ బాల్యోత్సాహం కారణంగా. పెద్దలం అలా చేస్తే పడిపోగలం, నడ్డి విరిగిపోగలదు. కాబట్టి ముందు మెట్టు మీద కాలు ఒక కాలు వేస్తే వెనక మెట్టు మీద కాలు ఎత్తాలి. అలాగా ముందు చోటు చూచి పాదము మోపి కదా వెనకటి పాదం ఎత్తవలెను.
కాబట్టి స్థానాంతరం ఎక్కడికి వెళ్ళాలో విచారించుకోకుండా ముందు స్థానంలో now I'm vacating this house అని చెప్పాం. వేరే రెంటెడ్ హౌస్ చూసుకున్నాక ఈ ఓనర్కి చెప్తాం నేను ఇల్లు మారుతానండి అని. కాబట్టి ముందు చోటును చూసుకోవాలి. గంతవ్య స్థానము నిరూపించుకొనక ఎక్కడికి వెళ్ళాలో గమ్యం ఏదో చూసుకోకుండా ప్రయత్నపడిన వాడను కాను. ఎక్కడికి వెళ్ళాలో విచారణ చేసుకోకుండా నేను స్థానం మారుతాను మిత్రమా అని నీతో ఎందుకు చెప్తాను? కాబట్టి ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నానో నేను ఆల్రెడీ నిర్ణయించుకున్నాను, నిశ్చయించుకున్నాను, చెప్తాను విను అంటున్నాడు. దాన్ని తదుపరి వీడియోలో కొనసాగిస్తానండి. నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society as well. Support me financially also to continue to win this war with wisdom as weapon. W W W. భావితరాల భద్రతాయుతమైన భవిష్యత్తు కోసం, ప్రకృతి పరిరక్షణ కోసం ఈ మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం. ఇందులో పాలు పంచుకోవాల్సిందిగా పాలు పంచుకోవలసిందిగా ప్రియపుత్రీ పుత్రులందరినీ కులమతాలకి రాజకీయాలకి అతీతంగా స్వాగతిస్తున్నానండి. Thank you for watching.